హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత స్వర్గీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా ఎల్కతుర్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు నివాళులర్పించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన సేవల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఇంద్రసేనారెడ్డి, మాజీ మండల అధ్యక్షులు సంతాజీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ బుల్లెపోగు రమేష్ బాబు, ఎల్కతుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు శీలం అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్, బాబుపేట గ్రామ అధ్యక్షుడు బత్తిని, సీనియర్ నాయకులు సురేందర్, యూత్ కాంగ్రెస్ నాయకులు ఎర్రొల్ల చైతన్య, యూత్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంబాల శ్రీకాంత్, గూడెల్లి నవీన్ కుమార్, గొడిశాల నరేష్, శంకర్, అంచనగిరి వెంకటరమణ, అంబాల మధు, అల్లకొండ బాలస్వామి కుమార్, కడారి బక్రీద్, ఒడిశాల ప్రదీప్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, జోహార్ వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.